హాయ్ అండి అందరికీ, welcome back to Vedansh Uha vlogs. నేనైతే ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఎప్పటి నుండో చేద్దాం అనుకుంటున్నాను, బట్ ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో అనేసి ఇన్ని రోజులైతే ఈ టాపిక్ గురించి మాట్లాడలేదు. మీకు ఒకవేళ యూజ్ అవుతే తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, ఓకేనా? నేను ఫాలో అయిన టిప్స్ అండి ఇవి. అలాగే నేను చేసే ప్రొఫెషన్ ఇదే కాబట్టి నాకు తెలిసినంత వరకు మీతో కొన్ని విషయాలైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు కూడా ఏమన్నా యూజ్ అవుతాయేమో అనేసి. అదేంటంటే మనకి ఆడవారికి సంబంధించిన విషయాలండి ఇవి. మనం ఇప్పుడు ఈ జనరేషన్లో నార్మల్ డెలివరీ అవ్వడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే మనం తీసుకున్న ఫుడ్ కానివ్వండి, అలాగే మనం తీసుకునే బెడ్ రెస్ట్ అవన్నీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ కన్సీవ్ అని తెలియగానే పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకుంటున్నారండి. కానీ అలా చేయకూడదు. ఓన్లీ డాక్టర్స్ సజెస్ట్ చేసినప్పుడు మాత్రమే మనం బెడ్ రెస్ట్ అనేది తీసుకోవాలి. ఏంటంటే అసలు మనం కన్సీవ్ అయిన వెంటనే ఇంకా ఏదో అమ్మో అసలు కింద కూర్చోకూడదు, ఇంకా ఏం పని చేయకూడదు అనేసి చాలా పెద్ద హడావిడి చేస్తుంటారు. కానీ అలా ఏం చేయకూడదండి. ఒక ప్లజెంటా ప్రీవియా ఉంటే తప్ప అసలు బెడ్ రెస్ట్ అనేది తీసుకోకూడదు.
Oh my God.
అదేంటంటే అది ఉంటే ఒకవేళ మనకి ఆల్రెడీ డాక్టర్స్ చెప్పేస్తారు మీరు బెడ్ రెస్ట్ తీసుకోండి అనేసి. మనకి గర్భసంచి కిందికి మన బేబీ అనేది ఫామ్ అవ్వడం, ప్లజెంటా అవి అక్కడ ఫామ్ అవ్వడం, దానివల్ల మనకి బెడ్ రెస్ట్ అని చెప్తారు. ఎందుకంటే ముందుగానే డెలివరీ అవ్వకుండా ఉండడానికి అనే వాళ్ళు బెడ్ రెస్ట్ చెప్తారనమాట. వాళ్ళు ఏమన్నా ఇబ్బంది ఉంటే మనకి అక్కడ స్టిచెస్ కూడా వేస్తారు. ఇంకా అవేమీ లేకుండా నార్మల్గా మన బేబీ గర్భసంచిలో మిడిల్లో ఫామ్ అయి ఉంటే మాత్రం అసలు బెడ్ రెస్ట్ అవసరం లేదండి. ఓన్లీ ఇలా ఉంటే తప్ప అసలు బెడ్ రెస్ట్ తీసుకోని అవసరం లేదు. బేబీ గర్భసంచి కిందికి ఉన్న వాళ్ళు మాత్రమే బెడ్ రెస్ట్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనం ఏమన్నా వెయిట్ లిఫ్ట్ చేసినా, ఇంకా ఎక్కువ బరువులు మోయడము, ఎక్కువ పని చేయడము, నడవడం, మెట్లు ఎక్కడం ఎక్కువ అలా ఉన్న వాళ్ళు ఇవన్నీ చేయకూడదనమాట. లేదంటే నార్మల్గా అన్ని పనులు చేసుకోవచ్చండి. ఇంకా మన వాళ్ళు ఏంటంటే ఇంకా కింద కూర్చోకూడదు, ఏమన్నా అవుతుందేమో కింద కూర్చుంటే అలా చేస్తారు. కానీ అవేమీ ఉండవండి. మీరు మంచిగా కింద కూర్చొని లేవడం వల్ల ఇంకా మనకి నార్మల్ డెలివరీకి ఎక్కువ హెల్ప్ అవుతుంది. మనకి ఈ పెల్విస్ బోన్ అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. ఆ డెలివరీ టైంలో అది సర్విక్స్ అంతా ఓపెన్ అయ్యి అదంతా మనకి నార్మల్ డెలివరీ కోసం యూజ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. మనం పనులు మనమే చేసుకోవాలి. ఏవైనా ఇంకా మొత్తం అమ్మో ఇంకేం చేయకూడదు అనేసి భయం పెడతారు మన ఇంట్లో పెద్దవాళ్ళు. కానీ అలా ఏం చేయకూడదండి. మన ఆ టైంలో మాత్రం మొత్తం మనమే చేసుకుంటే ఇంకా మన బాడీకి ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. ఇంకా లేజినెస్ ఎక్కువ అవుతుంది ఇలా ఏం చేయకుండా ఉండడం వల్ల. పూర్తిగా బెడ్ రెస్ట్ ఊకే పడుకోవడం అలా ఉంటే ఇంకా మనం లేజీగా తయారవుతాము, ఏం చేయాలనిపించదు.
మూడ్ స్వింగ్స్ కూడా చాలా ఉంటాయి ఆ టైంలో. ఇంకా మార్నింగ్ సిక్నెస్ కొంతమందికి మార్నింగ్ టైంలో అసలు లేజీగా ఉండడం అవన్నీ ఉంటాయి ప్రెగ్నెన్సీలో. కాబట్టి మనము అసలు మనం మోస్ట్లీ మన పనిని మనం చేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వాలండి. ఇంకా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు. ఆ టైంలో మాత్రం కంపల్సరీ ఎంత ఏం పని ఉన్నా మనం చేసుకోవచ్చు, ఏం కాదు.